తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకున్న తర్వాత, పొత్తు పెట్టుకున్నా కూడా వాళ్ళకేమి ఒక తీరు తెన్ను లేదు, రాజకీయానికి ఒక దారి లేదు, అంత గాలివాటమే పోతూ ఉన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బహిరంగ సభలు పెట్టినా ఉమ్మడిగా బహిరంగ సభలు కాదు, ఇరుకు సభలు. ఆయన ఇరుకు సందులు తీసుకుపోయి ఆపుతారు వాళ్ళు, ఏందో ఆ చుట్టూ ఏందో కడ్డీలు వేస్తారు, ఒక ఇరుకు సందులు పెట్టినా కూడా ఏం పెద్ద స్పందన ఉండలేదు. అండ్ పైపెచ్చి వాళ్ళ ప్రసంగాలలో ఏమాత్రం వాడి వేడి లేదు. అండ్ అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పరు. జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి సెంట్రల్ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యలు, మరికొన్ని పెండింగ్ సమస్యల మీద ఏం చేస్తారో చెప్పరు. వీటన్నిటి బదులు ఒకటే రొడ్డ కొట్టుడు రొడ్డ కొట్టుడు ప్రసంగాలు. జగన్ బంగాళాఖాతంలో కలిపేస్తాం, వైసీపీని బంగాళాఖాతంలో కలిపేస్తాం, ఆ ఎమ్మెల్యేని తన్ని తరిమేస్తాం, ఈ ఎంపీ అభ్యర్థిని తన్ని తరిమేస్తాం, అంతా ఇదే రొడ్డ కొట్టుడు. ఇంక ఈరోజు పవన్ కళ్యాణ్ ఆ రాజంపేటన ఏడో వెళ్ళి ఆ పార్లమెంట్ పరిధిలో ప్రచారానికి వెళ్ళారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఆయన లాస్ట్ బాల్ వరకు బ్యాటింగ్ ఆడే ఆయన, చెప్పులు గుర్తు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి. వీళ్ళు అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ అంటాడు, అంటే ప్రతిసారి అంటాడు కదా, నాకు మోడీజీ సన్నిహితుడు, అమిత్జీ సన్నిహితుడు, నడ్డాజీ సన్నిహితుడు, నాకు మోడీజీ సన్నిహితుడు, అమిత్జీ సన్నిహితుడు, నడ్డాజీ సన్నిహితుడు. ఏం చేస్తావయ్యా సన్నిహితుడైతే? పోయి ఏమన్నా పటకరా పో గోని సంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి ఇవ్వడానికి చెప్పుకుంటూ పోతుంటాడా? నా కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఇచ్చాయంటాడు, ఏందో మాట్లాడుతూ పోతుంటాడు. తాజాగా ఇంకో రొడ్డ మాటలు మోదీజీ చెప్పినాడంటే ఈయన చెవిలో, ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్ జైలుకు పంపుతాను అని. జగన్ జైలుకు పోతాడు నాకు మోడీజీ చెప్పాడు, మరి ఆయన్ని వచ్చి చెప్పొచ్చు కదా, ముగ్గురు పొత్తులో ఉన్నారు కదా. మరి మన చిలకలూరుపేటలో సభ పెట్టి ఈసారి మళ్ళీ ఇంకా సభలు పెట్టండి, పెట్టి దాంట్లో ఆయన్నే చెప్పమనండి. మధ్యలో మీడియేటింగ్ పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పడం ఎందుకు? పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పడం ఎందుకు అబ్బా? ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్ జైలుకు పంపుతామని చెప్పి మోడీని చెప్పమనండి. అంటే దేంట్లో ఏ కేసులో పంపే, అంటే కొత్తగా కేసులు పెట్టి పంపిస్తారా? మరి ఇంకేమన్నా కనుక రీజన్ లేకుండా ఇష్టమైనట్లు చేసుకుంటూ పోతూ ఉంటే ఇంకా జనాలు అందరూ కూడా చేతులు కట్టుకొని చూస్తూ ఉంటారు. మరి ఆయన పవన్ కళ్యాణ్ ఈయన మారడయా, ఈ రొడ్డ కొట్టుడు మారదు, ఈ చెత్త మాటలు ప్రసంగాలు మారవు, అంతా చెత్త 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 చెత్త. ఆయన చూసి చంద్రబాబు అదే నేర్చుకున్నారు. ఏం నాయకులు, ఏం మీటింగులు, ఏం అలయన్స్ అయ్యా? అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పకుండా మంచిగా మందు ఇస్తాం, మందుతో పాటు ఇంకేమన్నా ఇస్తాం అనట్లే, సంతోషం.
మందుతో పాటు ఇంకేమైనా ఇస్తామనట్లేదు, సంతోషం. అరే నీ పాసుగులో ఒక ఎన్నికల ప్రచారం అన్నప్పుడు జనాలకు ఏదైనా కనుక ఏ అంశం మీద అయినా కనుక క్లారిటీ ఇవ్వకుండా నాకు వాళ్ళు తెలుసు, నాయనకులు వాళ్ళు ఉన్నారు అంటే అదే, నాకు మోడీ తెలుసు, నాయకులు మోడీ ఉన్నారు, మోడీ కాకపోతే ఇంకెవరన్నా ఉండనియండి, మోడీ కాకపోతే ఇంకెవరన్నా ఉండనియండి, వాళ్ళని చూపించి వీళ్ళని చూపించి ఇదేదో చిన్నప్పుడు స్కూళ్ళల్లో చాక్లెట్ల కోసం పిల్లోళ్ళు బెదిరించినట్లు ఏందో ఏనా ఏం ఎంటర్టైన్మెంట్ పంచుతున్నావా స్వామి ఇంత వేడిలో కూడా.